bigg boss హౌస్లో గొడవలు, కోట్లాట్లు బయట కూడా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. గతంలో షణ్ముఖ్, సన్నీల గొడవ బయట కూడా కనిపించింది. ఇక season 2 winner Kaushal, runner Tanish మధ్యన హౌస్లోని గొడవలు బయట కూడా కంటిన్యూ అయ్యాయి. కౌశల్ ఆర్మీ, తనిష్ అభిమానుల మధ్యన గొడవలు జరిగాయి. ఇక గత సీజన్లో హౌస్లో పదే పదే గొడవ పడిన గీతు రాయల్, చంటీలు బయట కూడా ఆ గొడవని కొనసాగించారు. రీసెంట్గా చంటి అన్నను బయట పలకరించగానే మొహం తిప్పేసుకున్నాడు. అప్పుడు నాకు చాలా కోపం వచ్చింది అంటూ గీతు రాయల్ ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. ఇక season 7 హౌస్లో అమ్మాయిలైన శోభా శెట్టి, ప్రియాంక జైన్లను పదే పదే టార్గెట్ చేసే శివాజీ బయట కూడా టార్గెట్ చేసినట్లుగా కనిపించడం కాదు, నిజంగానే శోభా శెట్టికి వార్నింగ్ కూడా ఇచ్చాడు. bigg boss హౌస్లో ఇలాంటి అమ్మాయిలను ఎవరు చేసుకుంటారో వాడు పారిపోతాడు. అసలు ఇలాంటి అమ్మాయిలు నా ఇంట్లో ఉంటే కాలేసి తొక్కుతా అంటూ మాట్లాడిన శివాజీపై శోభా శెట్టి కూడా ఫైర్ అయ్యింది. నేను వెళ్ళిపోయేలోపు 13వ వారంలో శివాజీ నిజ స్వరూపాన్ని అందరికీ చూపిస్తా అని చెప్పిన శోభా శెట్టి ఆ 13వ వారంలో సైలెంట్గా ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసింది. బయట season 7 ఫినిష్ అయ్యే వరకు ఎవరి మీద ఎలాంటి నెగిటివ్ కామెంట్ చేయని శోభా శెట్టి రీసెంట్ ఇంటర్వ్యూలో శివాజీ గురించి ఏదో నిజం చెబుతా అన్నారు. అదేమిటి అని అడిగితే దానికి శోభ మాట్లాడుతూ ఆయన పరభాష అమ్మాయిలను ఎందుకు ఎంకరేజ్ చేయాలని అన్నారు అని చెప్పింది. శివాజీ మరో ఇంటర్వ్యూలో ఆ మాట అన్న శోభా శెట్టిపై ఫైర్ అయ్యారు. నేను ఆ మాట అనలేదు, ఆ అమ్మాయి ఏదో అంది అని నేను నా సహనం కోల్పోను. వాళ్ళు మాట్లాడే మాటలని నేను వ్యతిరేకించాను, అంతేకాని ఆమెను పరభాష అమ్మాయి అని అవమానించలేదు. చక్కగా తెలుగులో మాట్లాడుతూ సీరియల్స్ చేసుకునే అమ్మాయి నాపై ఆరోపణలు చేస్తే ఊరుకోను. నేను చేతులు కట్టుకొని కూర్చోలేదు. శివాజీని టార్గెట్ చేస్తే ఫేమస్ అవ్వొచ్చని వాళ్ళు అనుకున్నారు అంటూ శివాజీ శోభా శెట్టిపై ఫైర్ అయ్యాడు.